నమస్కారం అండి, నా పేరు రాఘవేంద్ర. ఈరోజు మన టాపిక్ ఆకస్మిక మరణంకి గురవటానికి ఒక వ్యక్తికి ఉండవలసిన గ్రహస్థితులు ఏమిటి తెలుసుకుందాము. ముఖ్యంగా మనం గమనించవలసింది 4 గ్రహాలు. మొదటగా లగ్నాధిపతి, అలానే శని, తర్వాత రాహువు, తర్వాత చంద్రుడు అనమాట. ఈ 4 గ్రహాలు అత్యంత ముఖ్యం ఒక వ్యక్తి ఆకస్మికంగా మరణిస్తాడా లేదా అని తెలుసుకోవాలంటే. ఇప్పుడు రూల్స్ ఏమంటే, లగ్నాధిపతి ఎవరైనా కానివ్వండి, లగ్నాధిపతి శనితో అన్నా ఉండాలి, లేదా లగ్నాధిపతి రాహుతో అన్నా కలిసి ఉండాలి. ఈ రెండింటిలో ఏదో ఒకటి జరగాలి. ఇది రూల్ నెంబర్ 1. తర్వాత రూల్ నెంబర్ 2 ఏంటంటే, ఈ ఇద్దరిలో ఎవరో ఒకళ్ళు, అంటే ఈ రెండు కాంబినేషన్లో ఎవరో ఒకళ్ళు 6 కానీ 8 కానీ 12వ ఇంట్లో కానీ ఉండాలన్నమాట. ఇది రూల్ నెంబర్ 2. తర్వాత చంద్రుడు వీరిని వీక్షిస్తూ ఉండాలి. ఇది రూల్ నెంబర్ 3 అన్నమాట. సో కాబట్టి రెండు ఎగ్జాంపుల్స్ మనం తెలుసుకుందాము ఈ రూల్స్ ఎలా సాటిస్ఫై అవుతాయని చెప్పి. సే ఫర్ ఎగ్జాంపుల్, లగ్నం వృశ్చిక లగ్నం అనుకోండి. దీనికి 6వ ఇల్లు ఏమవుతుంది? మేషం కదా. తర్వాత మిథునం 8వ ఇల్లు అవుతుంది. తర్వాత 12వ ఇల్లు వచ్చి తులారాశి అవుతుంది అనమాట. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ లగ్నాధిపతి ఎవరు? వృశ్చిక రాశి కాబట్టి కుజుడు. సో కుజుడు కనుక ఇక్కడ రాహుతో కలిసి ఉన్నాడు అనుకుందాం. కాసేపు కలిసి ఉండి చంద్రుడు కనుక తులారాశిలో ఉండి వాళ్ళని చూస్తూ ఉంటే ఈ రూల్స్ సాటిస్ఫై అయిపోతాయి, 1, 2 and 3. ఇంకో ఎగ్జాంపుల్ చూద్దాం. ఇది రెండో ఎగ్జాంపుల్లో ధనుర్లగ్నం అనుకుందాం కాసేపు. సో లగ్నాధిపతి గురువు కదా. సో ఇప్పుడు వృషభ రాశి 6వ ఇల్లు అవుతుంది, కర్కాటకం వచ్చి 8వ ఇల్లు అవుతుంది, తర్వాత వృశ్చిక రాశి వచ్చి 12వ ఇల్లు అవుతుంది అనమాట. ఇప్పుడు గురువు గనక ఇక్కడ వృశ్చిక రాశిలో ఉండి 12వ ఇంట్లో ఉండి శనితో కనుక కలిసి ఉండి ఇక్కడ చంద్రుడు ఉండి ఎక్కడ వృషభంలో ఆ చంద్రుడు వీరిద్దరిని వీక్షిస్తూ ఉంటే ఆ వ్యక్తికి కూడా ఆకస్మిక మరణం సంభవించే అవకాశం ఉంది. మీకు గనక ఈ వీడియో కంటెంట్ నచ్చితే లైక్ చేయండి, అలానే సబ్స్క్రైబ్ చేసుకోండి ఛానల్కి, అలానే మీ ఆలోచనలు మాతో మీ కామెంట్ రూపంలో పంచుకోండి, అలానే మీ బంధుమిత్రులకు కూడా ఈ వీడియోని షేర్ చేయండి. ఉంటానండి. ఓం.